హాయ్ అండి అందరికి. మనీ చూడండి ఎట్లా నిలబడ్డాడో. ఇగో ఈ స్ప్రింట్లు వేసి అయితే ఈరోజు నిలబెట్టినాము. అంటే ఎక్సర్సైజ్ చేసి నిలబెట్టినగా నిలబడ్డాడు చూడండి. ఇట్లా నిలబడితే మంచిగా నడుములల్లా కాళ్ళల్లా పట్టు వచ్చి స్టిఫ్నెస్ వస్తుంది. మంచిగా నిలబడ్డాడు. నీకేమైనా ఇబ్బంది ఉందా అబ్బా మణికంఠ?
తర్వాత భయం
వంగిండండి ఏం లేదు ఆయన.
వంగుతా ఉండు ఇప్పుడు ఈయనకి ఇబ్బంది నాకు ఇబ్బంది. చక్కగా నిలబడమంటే గోల. ఆ, మీ మణికంఠ ఏం చేయాలో చెప్పండి నాకు. ఈ మణికంఠ మణికంఠ మణికంఠ.
ఫోన్ చూసి చూసి చూడండి మీ మణికంఠ కళ్ళు ఎట్లయిపోయినాయో చెప్పండి. కొంచెం ఫోన్ తగ్గిమని కామెంట్ బాక్స్లో.
ఫోన్ అంటే తమ్నేల్ చేసుకుంటాడు వీడియోలు పెట్టుకుంటాడు ఫేస్బుక్లో ఇన్స్టాలో అలా చెల్లి అట్నే చెప్పుద్దిలేండి బంగారు కొండ మణికంఠ ఉమ్, పాపం ఎక్సర్సైజ్ నాలుగింటికి లేచి చేసుకుంటుండు ఈమెమో ఆరున్నరకు లేచి కాలేజీకి పోతుంది.
మా బచ్చా నా సర్లేండి బాయ్.
బాయ్.